ఢిల్లీ లిక్కర్ స్కామ్ అప్రూవర్కి భారీ విరాళాలు bjp అందించినట్టు తెలుస్తుంది. లిక్కర్ పాలసీ కేసులో మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. ఈ కేసుకి ఎలక్టోరల్ బాండ్స్ కేసుకి లింక్ ఉన్నట్టు తేలింది. లిక్కర్ స్కామ్ కేసులో అప్రూవర్గా మారిన ఓ వ్యక్తి 52 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్స్ని కొనుగోలు చేసినట్టు వెల్లడైంది. ఇందులో ఎక్కువ వాటా బీజేపీకే అందినట్టు ఎన్నికల సంఘం విడుదల చేసిన డేటా వెల్లడించింది. శరత్ చంద్రారెడ్డికి చెందిన అరబిందో ఫార్మా కంపెనీ ఈ బాండ్లని కొనుగోలు చేసింది. గత ఏడాది నవంబర్లో లిక్కర్ పాలసీ కేసులో శరత్ అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆయన అప్రూవర్గా మారారు. 2021 ఏప్రిల్ నుంచి 2023 నవంబర్ మధ్య కాలంలో కొనుగోలు చేసిన ఎలక్టోరల్ బాండ్స్ వివరాలను పరిశీలించగా ఈ విషయం తేలినట్టు స్పష్టం చేసింది ఈసీ. 52 కోట్ల విలువైన బాండ్స్ని అరబిందో ఫార్మా కొనుగోలు చేసి బీజేపీకి భారీ మొత్తంలో డొనేట్ చేసినట్టు తెలిపింది. ఇందులో దాదాపు 66% మేర బీజేపీకి వెళ్ళగా మిగతా విరాళాలు బీఆర్ఎస్, టీడీపీకి అందినట్టు ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. 2022లో శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయిన 5 రోజుల తర్వాత 5 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్స్ని అరబిందో ఫార్మా కొనుగోలు చేసింది. నవంబర్ 10వ తేదీన అరెస్ట్ కాగా నవంబర్ 15న ఈ బాండ్స్ని కొనుగోలు చేసినట్టు ఈసీ డేటాను వెల్లడించింది. శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలాన్ని మాత్రమే ఆధారంగా చేసుకుని అరవింద్ కేజ్రీవాల్ని అరెస్టు చేశారు. అదేవిధంగా కవిత విషయాన్ని కూడా శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలాన్ని పరిశీలించే తీసుకున్నారు. అయితే శరత్ చంద్రారెడ్డికి bjp సహకారం ఏమాత్రం లాభించింది అనేదాన్ని పరిశీలించినట్లయితే సుమారు 100 కోట్ల మేర ప్రత్యక్ష ప్రయోజనాన్ని కల్పించినట్లు తెలుస్తుంది. తెర వెనుక ప్రయోజనాల గురించి భవిష్యత్తులో తెలియాల్సి ఉంది. కాగా శరత్ చంద్రారెడ్డి A1గా అప్రూవర్గా మారినప్పటికీ శిక్షార్హుడు. కానీ శరత్ చంద్రారెడ్డి కేసు విషయంలో ముందుకు సాగనివ్వడం లేదు bjp.